ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
అతని పేరు సాయి. ఏపీలోని హిందూపురంలోని ఓ సామాన్య కుటుంబంలో జన్మించి ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లి కష్టపడి చదివి అక్కడే సెటిల్ కావాలని కలలు కన్నాడు. ఆ దిశగా అడుగులు కూడా పడుతూ ఉన్నాయి. విద్యార్థి వీసాపై ప్రస్తుతం కొనసాగుతున్న అతడు ఆశలన్నీ కూడా తనను అమెరికాలో స్థిర నివాసిగా మార్చే హెచ్ వన్ బి వీసాపైనే ఉన్నాయి. కానీ అమెరికా అధ్యక్షుడు సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు జారీ చేసిన ప్రకటన అతడి గుండెల్లో ఒకసారిగా కూడా గుబేలు రేపిందని చెప్పుకోవచ్చు. ఒక్క సాయి గుండెలను కాదు, అనేక మంది భారతీయులు కలవరం మొదలైంది. అదే అమెరికా ప్రభుత్వం కొత్తగా ప్రకటించిన H one B visa fee ప్రకటన ఏకంగా లక్ష డాలర్లను ఫీజుగా నిర్ణయించడంతో అంతా ఆందోళనకు గురయ్యారు. ఒకవేళ కంపెనీ చెల్లించకపోతే నా అమెరికన్ కల కరిగిపోతుందా? ఇప్పటికే చదువుల కోసం అప్పులు చేశాను, ఈ లక్ష డాలర్ల ఫీజు ఎలా చెల్లించాలి అంటూ నిద్రలేని రాత్రులు గడిపారు. ఫీజు భయంతో అనేక మంది భారతీయులు ఉద్యోగ ప్రయత్నాలను ఆపేసి వెనక్కి వచ్చేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి. ఇంతలోనే వారికి ఊరటనిచ్చే శుభవార్త వచ్చింది. తాజాగా విడుదలైన మార్గదర్శకాల ప్రకారం అతనిలాగే అమెరికాలో ఉంటూ తమ వీసా స్థితిని ఎఫ్ వన్ నుంచి హెచ్ వన్ బికి లేదా ఎల్ వన్ నుంచి హెచ్ వన్ బికి మార్చుకునే వారికి ఈ లక్ష డాలర్ల ఫీజు నుంచి మినహాయింపు లభించింది. ఈ ఉపశమనం వేలాది మందికి ఆర్థిక భారాన్ని తగ్గించి అమెరికన్ కలలను కొనసాగించడానికి కూడా దోహదపడుతుంది ఖచ్చితంగా అని కూడా మనం చెప్పుకోవచ్చు. అమెరికాలో ఉన్నత విద్య లేదా అంతర్గత కంపెనీ బదిలీ వీసాలపై ఉంటూ ఇప్పుడు హెచ్ వన్ బి వీసా కోసం దరఖాస్తు చేసుకుంటున్న వేలాది మంది భారతీయ IT నిపుణులకు American Citizenship and Immigration Services శుభవార్తను అందించింది. కొత్తగా విధించిన లక్షల డాలర్ల భారీ ఫీజు నుంచి కొన్ని కేటగిరీల వరకు మినహాయింపునిస్తున్నట్లు కూడా తాజాగా విడుదలైన మార్గదర్శకాలు స్పష్టతనిచ్చింది. ఏ నిర్ణయం అక్కడే చదువుకొని ఉద్యోగాల్లో చేరాలనుకుంటున్న వేలాది మంది భారతీయ విద్యార్థులకు భారీ ఉపశమనం కలిగించింది. ఇప్పటికే హెచ్ వన్ బి వీసా కలిగి ఉండి దాన్ని పునరుద్ధరించుకునే వారికి లేదా ఉద్యోగ మార్పు చేసుకునే వారికి ఫీజు వర్తించదు. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు కంటే ముందే H one B visa petition దాఖలు చేసిన లేదా ఇప్పటికే వీసా పొందిన వ్యక్తులు వారు అమెరికాకు తిరిగి ప్రవేశించడానికి ప్రయత్నించిన వీసా స్టాంపింగ్ కోసం దరఖాస్తు చేసిన ఈ లక్ష డాలర్ల ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు అని కూడా ప్రస్తుతం చెప్తూ ఉన్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత కొత్తగా హెచ్ వన్ బి వీసా కోసం దరఖాస్తు చేసుకుంటూ ప్రస్తుతం అమెరికా వెలుపల ఉన్న అభ్యర్థులకు మాత్రమే వర్తిస్తుంది. ఈ ఫీజు ఒక్కసారి మాత్రమే చెల్లించాల్సిన రుసుముగా యుఎస్సిఐఎస్ పేర్కొంది.